రాకతోటి పల్లెలన్నీ మల్లెలుగా మారెను, ఊరును మింగిన.
దయచేసి
నాయకత్వం కారు గుర్తుకే.
అదే పేర్లు పేర్లు ఏవి? మీ ఊరికి చేసిన పనులు ఏవి? పెన్షన్లు ఎన్ని ఉన్నాయా లేదా? ఏది నాకు ఇయ్యలే.
చైర్మన్స్ గారికి మరియు ఐడిసి చైర్మన్స్ గారికి మరియు ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో మీ ముందే ఉంది, వేరే ప్రభుత్వాలు ఏం చేసినాయో కూడా మీ ముందే ఉన్నాయి. 24 గంటల కరెంటు కావన్నా 3 గంటల కరెంటు కావన్నా ఆలోచించుకోండి. ఎందుకు ఎప్పుడైనా కానీ ఎవరు కూడా ఆలోచించలేదు. ఒక రైతు గురించి ఆలోచించి రైతు బీమా, రైతు చనిపోతే రైతు బంధు ఇస్తున్నారు. మళ్ళీ ప్రతి ఇంటికి ఒక సంక్షేమ పథకం వెళ్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈసారి మళ్ళోసారి హ్యాట్రిక్ కొట్టి మన ఎమ్మెల్యే గారికి భారీ మెజారిటీతోని మన విలేజ్ నుంచి పెద్ద మెజారిటీ ఇవ్వాలని, అదేవిధంగా మన మండలంలో నుంచి మన గుండారంని కూడా మండలం చేయాలని మొన్న కేసీఆర్ గారు ఆశీర్వాద సభలో మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మన సార్ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పనిచేస్తూ ప్రతి ఒక్కరు కూడా మన సార్ని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
అదేవిధంగా గుండారంలో సబ్స్టేషన్ కూడా మీరు ఇచ్చారన్న, సబ్స్టేషన్ ఇవ్వాలని చెప్పేసి నేను చేశానన్న. మరి ఇంకోటి ఏంటంటే అందరి ముంగట వేలాది మూడు సభ ముంగట కూడా మీరు కేసీఆర్ గారికి మా యొక్క గుండారం మండలం చేస్తారని చెప్పేసి అని మాట ఇచ్చారన్న, అది కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నామన్న. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు నమస్కారాలు.
ఎన్నికల ప్రచార భాగంలో మన నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి రూరల్ అభ్యర్థి అయినటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారు గుండారం ఇచ్చేసిన సందర్భంగా వారికి నా యొక్క స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు పీజీ గౌడ్ అన్న గారికి, మరి వేదిక అందించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే ఇప్పటిదాకా చెప్పిన సమస్యలన్నీ మా ఊర్లో ఉన్నటువంటి, దయచేసి గోవన్నకు ఒకటే చెప్పేది, ఏదైతే ఈ 10 సంవత్సరాలు కూడా గోవన్న ఎంత చేసిండో అందరికీ కూడా తెలుసు.
ఇప్పుడు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మెయిన్ సమస్యలు ఏదైతే ఉన్నాయో, మెయిన్ కీలకమైన సమస్య మా దగ్గర ఇంత పెద్ద గుండారం గ్రామం ఉన్నది కాబట్టి ఏదైతే ఇక్కడ కరెంట్ విషయంలో బాగా 24 అవర్స్ కరెంట్ విషయంలో బాగా చెప్పడం కూడా జరిగింది. నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది, మరి సర్పంచ్ సాబ్ లక్ష్మణరావు ఉన్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతవరకు కూడా అది కాలేదు. కాబట్టి దయచేసి గవర్నర్ గారు ఇక్కడ సబ్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేసి మాకు 24 అవర్స్ కరెంట్ కల్పించాలని చెప్పి వారికి మా సభాముఖంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మా గ్రామంలో నిరుపేదలు చాలా మటుకు ఉన్నారు కాబట్టి నేను సర్పంచ్ ఉన్నప్పుడు 100-120 ప్లాట్లు కూడా వంచడం జరిగింది. దాంట్లో కొందరికి కట్టుకోవడానికి కూడా అర్హత కల్పించకుండా ఇన్ని రోజులు సమస్యని దాన్ని ప్రశస్తాత్మకంగా తీసుకోలేదు. కాబట్టి ఇప్పుడైనా దయచేసి మా గవర్నర్ గారిని ఈ ఏదైతే ఆ ప్లాట్ల విషయంలో ఉన్నదో ఆ ఇళ్లకు మన ఏదైతే మన గృహలక్ష్మి పథకం కింద 5 లక్షల రూపాయలు తీసేసి ఇప్పుడు 3 లక్షలు కాబట్టి ఆ 3 లక్షలు ఇచ్చినా కానీ ఆ ప్లాట్లకు ఎవరెవరికి ఇచ్చేసి ఆ యొక్క గృహాలు నిర్మిస్తే బాగుంటుందని చెప్పేసి నేను సభాముఖంగా కోరుతున్నా. అదేవిధంగా ఏదో ఇప్పుడు మనకు 10 సంవత్సరాల మన గవర్నర్ మన గ్రామానికి మన రూరల్కు ఎంతో అభివృద్ధి చేసింది కాబట్టి ఇప్పుడు కూడా మనం ఇప్పుడు అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గవర్నర్ని మంత్రి హోదాలో చూడాలని చెప్పేసి మన కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ మరి మీరందరూ కూడా కారు గుర్తుకు ఓటేసి గవర్నర్ని భారీ మెజార్టీతో గెలిపించి మన మంత్రి గారి హోదాలో చూడాలని చెప్పేసి మీ అందరికీ ఈ సభలో కోరుకుంటూ ధన్యవాదాలు చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై గవర్న, జై గవర్న.
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మరి ఈరోజు చాలా ఆలస్యం తర్వాత అంటే దాదాపుగా 3-4 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు నా కోసం. మరి 4 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు. దయచేసి మీ అందరూ క్షమించాలని కోరుతున్నాను మిమ్మల్ని. మరి ఈరోజు ఏదైతే రాగుండ్రమ్మ దండం పెడతా ధర్మారం గ్రామంకి వెళ్ళినాను. ధర్మం చాలా పెద్ద గ్రామం. అరే కుండా ధర్మారం గ్రామంలో దాదాపుగా 7,000 ఓట్లు అక్కడ, చాలా పెద్ద గ్రామం. ఆ గ్రామస్తులు, ఆ గ్రామం మండవ వెంకటేశ్వర గారి గ్రామం, అది మండవ గారి యొక్క గ్రామం అది. ఆ గ్రామంలో దాదాపుగా ఒక 20 కోట్ల పనిచేసినాను. ఆ గ్రామంలో 20 కోట్లు, తెలంగాణ వచ్చిన తర్వాత 20 కోట్లు పనిచేసినాను. మన గ్రామస్తులు ఏంటంటే 3 గంటలు తిప్పారు నన్ను. సరిపోతారా బాబు అంటే లేదు, 3 గంటలు తిరిగాను. సందు సందు గుందు గొందు తిప్పి తిప్పి ఆఖరుకు కొంతమంది వచ్చి రెండో బైక్ వెళ్ళి అందుకు 500-600 మంది యూత్ బీజేపీకి వెళ్ళి కాంగ్రెస్కి కలుస్తున్నాడు, నువ్వు తప్పకుండా రావాలంటే అక్కడికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళి వాళ్ళని కలుపుకున్నా. గుండారం గ్రామం రావడానికి 4-5 గంటలు పట్టింది. మరి నేనేం పట్టికి లేను, పార్టీ కోసం తిరుగుతున్నాను నేను. మా ఎలక్షన్ కాబట్టి ఎవరిని నారాజ్ చేసే పరిస్థితి వెళ్ళింది కాబట్టి ఆలస్యం జరిగింది. మరోసారి మనం చేస్తున్నా మీ అందరూ క్షమించాలని. మరి ఈరోజు చాలా విషయాలు సర్పంచ్ లక్ష్మణరావు గారు కానీ, మా జెడ్పీటీసీ కానీ, మా ఎంపీటీసీ కానీ, మా ఒడ్డెన గారు కానీ చాలా విషయాలు గ్రామం సంగతి చెప్పారు. మీరు ఒకటి గమనించాలా, తెలంగాణ రాకముందు ఈ గ్రామం ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చాక ఎట్లా ఉంది. కానీ లేనిదల్లా ఒకటే, అన్నీ ఈ గ్రామంలో లేనిది ఒకటి ఏంటంటే గరీబ్ వాళ్ళకి ఇండ్లు, గరీబ్ వాళ్ళకి ఇండ్లు, ఇళ్ళ స్థలాలు, ఇళ్ళ స్థలాలు, ఆ స్థలాలు కాకుండా ఇండ్లు ఏముండు మాట్లాడారు. ఇవి తప్ప అన్నీ ఇక్కడ అన్ని అంటే నేను ఫస్ట్ మధ్యలో కెనాల్ ఉండే చూసినామో, కెనాలు స్లాబ్ బలిగిపోయిండే, ఎవడు పడి చచ్చిపోతే తెలియకపోతుండే. మరి సింగిల్ రోడ్ ఉండే, డబుల్ రోడ్ లేకుండే. నేను చూసిన వస్తుంటే చూసిన నేను ఇంత పెద్ద గ్రామము, గ్రామం దాటి కూడా మరి మల్కాపూర్ కానీ అదేవిధంగా జలాల్పూర్ కానీ ఈ గ్రామాలకు వెళ్ళేది ఉండేది. ఇన్ని గ్రామాలున్నా ఈ పెద్ద గ్రామం వచ్చేటప్పుడు మరి కెనాల్ ఉంది, కెనాల్ పైన కప్పు లేదు, ఇప్పుడు అది పడి చచ్చిపోతే ఇట్లా అని బాధేసింది నాకు. అప్పుడు పనిచేసినటువంటి నాయకులు కొంత నిర్లక్ష్యం చేసింది శ్రీహరి గారు. నేను వచ్చిన తర్వాత ఈ గ్రామానికి డబుల్ రోడ్ చేసినాం. డబుల్ రోడే కాదు, ఈ కెనాల్ ఏదైతుందో డిస్ట్రిబ్యూటరీ నిజాం సాగర్ కెనాల్ ఏదైతుందో ఆ కెనాల్ బాగా చేసిన, సిమెంట్ లైనింగ్ చేసిన, ఇలా బాగా నీళ్ళు వస్తున్నాయి, నీళ్ళు వాడుతున్నాయి కింద దాకా. అది అయిన తర్వాత డబుల్ రోడ్ చేసిన ఈ గ్రామానికి, ఇక్కడ నుంచి జలాల్పూర్ దాకా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మరి అదేవిధంగా మండలం కావాలి చాలాసార్లు నేను ముఖ్యమంత్రి గారితో కోరినా, కొంత ఒక 3-4 గ్రామస్తులు మాకు వద్దన్నారు కాబట్టి ఆగింది తప్ప ఎప్పుడూ అయిపోతుండే. మొన్న రాముడికి అయింది, ఇది కూడా అయిపోతుండే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన నియోజకవర్గంలో నిజామాబాద్ రూరల్లో ఫస్ట్ కొత్త మండలం ఇందులో అయింది, మోపాల్ అయింది, రాముడికి అయింది. ఈ 3 గ్రామాలు అయినాయి మండల హెడ్ క్వార్టర్స్. ఒక గ్రామం బాకీ ఉంది మన గ్రాముడు, మన గుండారం. దీన్ని కూడా ముఖ్యమంత్రి గారితో మేము మనవి చేసి మొన్న వచ్చినప్పుడు మీ అందరూ చూసింది, విన్నారు. మరి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా, సార్ 3-4 ఎంపీటీసీలు ఉన్నాయి కాబట్టి కావాలని చెప్పే వారికి తప్పకుండా అవుతుందని భావిస్తున్నాను నేను. మరి అదేవిధంగా మరి అది కాకుండా గ్రామంలో చాలా రోడ్లు ఉండే, చాలా రోడ్లు సీసీ రోడ్డు కావాలని ఉండే, అన్ని రోడ్లు సీసీ రోడ్డు చేసినాం మనం. లక్ష్మణరావు గారి సహకారంతో గ్రామంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు సీసీ రోడ్డు చేసినాం మేము. ఒకటి రోడ్డు చేసేది ఉండే, అదేంటంటే మన ఆ మెయిన్ రోడ్ నుంచి చివరి దాకా ఒక కిలోమీటర్ అవుతుండొచ్చు. ఆ కిలోమీటర్ రోడ్డు నేను గెలవగానే ఇమీడియట్గా చేస్తాను, కూడా చేస్తాను.
అది చేస్తే గుండారం మండల హెడ్ క్వార్టర్ ఎట్లా ఉండాలో అట్లుంటుంది ఇది. అదేవిధంగా మరి కుల సంఘాలకు, ఈ గ్రామంలో కుల సంఘాలు చాలా మంది వచ్చి నాకు రిక్వెస్ట్ చేసిండ్రు. కుల సంఘాలకు కూడా 23 కుల సంఘాలకు ఇచ్చిన, 23 మందికి 1,03,25,000 ఇచ్చిన అన్ని కుల సంఘాలకు. మైనార్టీలు ఉన్నారు, అలా అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, కుమ్మరోళ్ళు ఉన్నారు, రజకులు ఉన్నారు, మునుకాపులు ఉన్నారు, మరి పద్మశాలులు ఉన్నారు, మరి ముదిరాజులు ఉన్నారు, ఇవందరూ ఉన్నారు, మత్స్యకారులు ఉన్నారు, వీళ్ళందరూ. అరే రామా, లేదు స్కూల్ ఎంత బాగా చూడండి, మంచి స్కూల్, పిల్లలు స్కూల్ కూడా బాగైంది, టీవీలో వచ్చినా అక్కడ పిల్లలు చూస్తున్నారు అక్కడ. ఇవన్నీ కావడానికి గల కారణం ఏంటంటే ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఇంకో విషయం ముఖ్యమంత్రి చెప్పాలి మీ అందరి, మా అక్కలకు మా అవ్వలకు. ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన ఎట్లా ఉందంటే, కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉందంటే, గర్భం దాల్చిన చెల్లెళ్ళు, అక్కలు గర్భం దాల్చిన నుంచి ముఖ్యమంత్రి గారు వాళ్ళ బాగోగులు చూస్తున్నారు. ఆశావర్కర్లు వాళ్ళని తీసుకొని పోతున్నారు దవాఖానకు, మరి మంచి పోషకాహారం ఇస్తున్నారు, ఇంజక్షన్ ఇప్పిస్తున్నారు, ప్రసూతి అయ్యేటప్పుడు తీసుకొని పోతున్నారు మోటార్ల, ప్రసూతి చేపిస్తున్నారు ఫ్రీగా. ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లాడు పుడితే 14 మన 12,000 కేసీఆర్ కిట్టు ఇచ్చి 3 నెలల కోసం మంచి పౌష్టికాహారం ఇచ్చి పంపిస్తున్నారు. ఆ బిడ్డకు లేరు కూడా. ఇది ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత ప్రసూతి అయిన తర్వాత పుట్టిన పిల్లవాడికి కూడా మరి ఇవాళ అంగన్వాడీ వర్కర్లాగా అంగన్వాడీలో పిల్లలకు మంచి పాలు ఇచ్చి వాళ్ళ తల్లులకు మరి కోడిగుడ్లు ఇచ్చి అదేవిధంగా వాళ్ళని పోషించి పెంచి 5వ తరగతి చదివే వరకు 5వ తరగతికి మళ్ళీ చేసిన ఆయన రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినారు పిల్లల కోసం. 5th class నుంచి అడ్మిషన్ స్టార్ట్ అవుతుందా డిగ్రీ వరకు చదివిస్తున్నాడు ఆయన. ఆ చదువు అయిన తర్వాత కూడా ఉద్యోగాలు వస్తున్నాయి, బాగా అవుతున్నారు. రేపు ఆరోగ్యం బాగాలేకపోతే దవాఖాలు ఫ్రీ అవుతున్నాయి. మరి వల్ల ఆరోగ్యశ్రీ కింద కూడా ఎవరైతే ఆరోగ్యం బాగాలేదో ఇంతకుముందు 5 లక్షల వరకు ఖర్చు అయితే ఫ్రీగా ఇస్తున్న ఆరోగ్యశ్రీ కింద. ఈ తర్వాత మళ్ళీ నెక్స్ట్ గెలిచిన తర్వాత ఆరోగ్యశ్రీ యొక్క పరిమితి 15 లక్షలకు పెంచుతున్నాం మనం. 15 లక్షలు ఖర్చు అయినా కానీ వాళ్ళకు ఫ్రీగా వైద్యం చేసే సదుపాయం కల్పిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఆ తర్వాత మరి వ్యక్తి ఒకవేళ చనిపోతే చనిపోయిన వాళ్ళకు కూడా వైకుంఠధామాలు కూడా కల్పించినారు. అంటే బతుకున్న రోజులు వాళ్ళకి పెన్షన్, వైకుంఠధామం, అంటే పుట్టబోయే పిల్లగాడి నుంచి చనిపోయే వరకు కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ బాగా ఆలోచన చేస్తున్నారు. కూడా ఇటువంటి పరిపాలన ఏ రాష్ట్రంలో లేదు. ఈ కేసీఆర్ వరకు పరిపాలన ఏ రాష్ట్రంలో లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది. మరి అదేవిధంగా ఏవైతే ఈ గ్రామంలో దాదాపుగా ఎవరైతే మా ఆడకూతురు ఉన్నారో, ముసలి వాళ్ళు ఉన్నారో, భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారో, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, బీడీ కార్మికులు ఉన్నారు, వీళ్ళందరూ కలిస్తే దాదాపుగా 612 మందికి పెన్షన్లు వస్తున్నాయి ఇక్కడ. 612 మందికి మన గ్రామంలో, ఒక ఈ గ్రామంలో అంటే దాదాపుగా 13 లక్షల కాదు, దాదాపుగా 6 కోట్ల రూపాయలు వస్తుంది మీ గ్రామానికి. 6 కోట్లు పెన్షన్లే, 6 కోట్లు వచ్చినాయి 1 ఇయర్కి, ఒక సంవత్సరానికి. ఆ తర్వాత మరి వల్ల మన రైతు వేదిక ఒకటి ఉంది, సీసీ రోడ్డు ఇచ్చాం మనం 1,20,00,000 రూపాయలు. కళ్యాణ లక్ష్మి ఇది చెప్పాలి మీకు అమ్మ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 1,00,116 రూపాయలు కట్నం పంపిస్తుంది మీకు. ఆ చెక్కులు నా చేతులు మీ అందరికి ఇచ్చినాడు. నేను మామూలుగా వచ్చినాయి కదమ్మా, చాలా అమ్మ ఎవరికి వచ్చిన చెక్కులు చెప్పండి నాకు. 1,00,116 రూపాయల చెక్కులు ఎవరికి వచ్చినాయి? చేతులు ఎవడలా? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మీరు షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి మొత్తం ఈ గ్రామంలో ఇచ్చిన ఎంత అంటే దాదాపుగా 253 మందికి ఇచ్చాం మనం. 2 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో ఇచ్చినాం మేము. ఎవరు ఇచ్చింది గతంలో? ఇచ్చింది ఎవరన్నా? शादी करे तो कांग्रेस के जमाने में 10 रुपए नहीं देते, 10 रुपए गरीब लोगों को। आज सीएम साहब जो है 1,00,116 रुपए दे रहे बच्चों को, మాకు అంటే వాళ్ళకు, మా తల్లులకు 1,00,116 రూపాయలు కట్నం పంపిస్తున్నాడు మినిమం. ఎవరు చేసినా చేసిండు ఎవరు చేయలే. అదేవిధంగా ఇవాళ నేను మనవి చేస్తున్నా, మరి ఈరోజు చాలామంది పెన్షన్లు వస్తున్నాయి, ఎంత? 2016 రూపాయలు. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కింద ఉండే మన ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కింద ఉండే, వాళ్ళు ఎంత ఇచ్చిన పెన్షన్? 200 రూపాయలు ఇచ్చినప్పుడు. ఎందుకంటే 2000 రూపాయలు ఇచ్చే దమ్ములు లేకుండా, వాళ్ళకు ఇచ్చే ధైర్యం లేకుండే. కానీ సీఎం కేసీఆర్ అయిన తర్వాత ఫస్ట్ 1000 రూపాయలు పెంచారు మీకు పెన్షన్, ఆ తర్వాత 2016 ఇస్తున్నాడు. రేపు మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఈ ఫస్ట్ 3000 రూపాయలు అవుతాయి మీ అందరికీ కూడా. ఎవరికైతే 2000 అవుతున్నాయో వాళ్ళందరికీ 3000 రూపాయలు అవుతాయి. ఆ 1 ఇయర్ తర్వాత, సంవత్సరం తర్వాత 3500 అవుతాయి, మళ్ళీ 1 ఇయర్ తర్వాత 4000 అవుతాయి, మళ్ళీ 1 ఇయర్ తర్వాత 4500 అవుతాయి. లాస్ట్ ఇయర్లో 5000 రూపాయలు అవుతాయి పెన్షన్. నేను మనవి చేస్తున్నా, మీరు గమనించాలి. మీరు ముసలోళ్ళు ఉన్నారు పాపం, ఆడవాళ్ళు ముసలోళ్ళు ఉంటారు. కోడల్లో కొడుకును ఒక 100 రూపాయలు ఇయ్యరా అంటే ఇయ్యరు వాళ్ళు, ఇయ్యరు పాపం. వాళ్ళు అనుకుంటారు ముసలోళ్ళు చచ్చిపోతే బాగుంటుండే అనుకుంటారు వాళ్ళు. అలాంటి ముసలోళ్లకు ముఖ్యమంత్రి గారు పెద్ద కొడుకులాగా నెల నెల టెన్షన్గా 2016 రూపాయలు ఇస్తున్నారు. మరి బతుకుతున్నాడు దానికి కారణం కేసీఆర్ గారు. ధైర్యంగా బతుకుతున్న వాళ్ళు. ఇలా తల్లి వాళ్ళ కోడలు కానీ, వాళ్ళ కొడుకు కానీ, పుట్టిన మనుమలు కానీ ఆ ఆయకి గౌరవం ఇస్తున్నారు. దానికి కారణం కూడా కేసీఆర్ గారు. ఒంటరి మహిళలు ఉన్నారు, భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎవరు కాపాడారు? ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా వాళ్ళు కూడా కాపాడుతున్నారు ముఖ్యమంత్రి గారు.
మరి ఇవాళ ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి మనకు. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు మన గ్రామానికి, వచ్చిండొచ్చు, ఇంతకు మొన్న వచ్చిండొచ్చు. 6 గ్యారెంటీలు మేము ఇస్తామంటారు. 6 గ్యారెంటీలు గతంలో ఎందుకు ఇవ్వలేదు? మరి 10 ఏళ్ళ కింద ఎందుకు ఇవ్వలేదు? 10 ఏళ్ళ కింద కనీసం పెన్షన్ ఒక 1000 రూపాయలు ఇచ్చిండా? ఇచ్చిన మొఖాలు ఉన్నాయా? లేదు. 2000 ఇచ్చిండంటే ఇయ్యలేదు. మరి రైతు బంధు ఇచ్చిండా? ఇయ్యలేదు. నేను చెప్తున్నా మీ అందరు కూడా, కరెంట్ కూడా కాంగ్రెస్ జమాన్లో కరెంట్ ఎప్పుడైనా వస్తే 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, రాత్రిపూట వస్తే తెలియదు మనకు. రాత్రిపూట గుండారంలో ఉన్నటువంటి రైతులు రాత్రిపూట వెళ్ళి కరెంట్ వేసుకుందామంటే పాములు వస్తుండే, తేలి వస్తుండే, కరెంట్ షాక్ కొడుతుండే, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుండే, బోర్ మోటార్ కాలిపోతుండే. ఇంత దరిద్రం ఆ జమాన్లో ఉండే. కానీ ఇవాళ మీరు గమనించాలి, రైతులు రైతాంగానికి 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు, ఎకరానికి 10,000 రూపాయలు, రైతు బీమా ఇస్తున్నాడు చనిపోతే. ఇవన్నీ ఇస్తున్నప్పుడు పుట్ల కొద్ది ధాన్యం పండించి ఇవాళ రైతులు వాళ్ళ పొలాల దగ్గరికి లారీలు వచ్చి కాంటలు పెట్టి కొనుక్కొని పోతే వారం రోజులు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అలా ఇంత మంచి సౌకర్యం మరి ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ఇవాళ కొంతమంది గరీబ్ వాళ్ళు ఉన్నారు. భూమి ఉన్నటువంటి రైతు చనిపోతే రైతు బీమా వస్తుంది 5 లక్షల రూపాయలు. భూమి లేని వాళ్ళ సంగతి ఏందని ఆలోచించిన ముఖ్యమంత్రి గారు. ఆయన ఏమంటారంటే వచ్చే మేనిఫెస్టోలో గరీబ్ వాళ్ళు పెడుతున్నారో, పేదవాళ్ళు ఉన్నారో, భూమి లేని వాళ్ళు ఉన్నారో, వాళ్ళ ఒకవేళ అనుకోకుండా చనిపోతే వాళ్ళ కుటుంబాలకు కూడా మొత్తం ఇన్సూరెన్స్ చేస్తా, ఆ కుటుంబాలన్నీ కూడా వాళ్ళకు కూడా చనిపోతే మరి రైతు బీమా లాగా వారం రోజులు కూడా కేసీఆర్ బీమా కూడా 5 లక్షల రూపాయలు ఇస్తా అంటున్నాను. చనిపోవాలి ఎవరు కోరుకోవడం లేదు, ఒకవేళ జరిగితే వాళ్ళ కుటుంబాలకు కూడా బాగా చేయాలనుకుంటున్నారు. మరి అదేవిధంగా మరి ఏదైతే ఇవాళ రైతు బంధు ఉందో ఎకరానికి 10,000 రూపాయలు, అవి కూడా వచ్చే సంవత్సరం నుంచి మరి పెంచుతాడు ఆయన. 16,000 రూపాయలు చేస్తాడు. 16 అంటే ఫస్ట్ 12,000 చేస్తాడు, ఆ తర్వాత 14,000 చేస్తాడు, ఆ తర్వాత 16,000 చేస్తాడు ఎకరానికి. ఇంత కార్యక్రమాలు మరి చేస్తున్నాడు ఆయన. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎవరో వచ్చి మేము చేస్తామంటే నమ్ముతామా? నమ్మి మోసపోతాం మనం. ఇవాళ బియ్యం ఉన్నాయి చాలా మందికి పేదవాళ్ళు ఉన్నారు. రేషన్ షాప్లో దొరికే బియ్యం దొడ్డు బియ్యం ఇస్తారు మనకు. చాలా మంది దొడ్డు బియ్యం తినలేరు, దాన్ని నమ్ముకుంటున్నారు. సన్న బియ్యం ఎక్కువ రేటు పెట్టుకుంటున్నారు. ఇవాళ వచ్చే నెక్స్ట్ మనకి మన ప్రభుత్వం రాగానే దొడ్డు బియ్యం ప్లేస్లో సన్న బియ్యం ఇస్తా అంటారు ముఖ్యమంత్రి గారు రేషన్ షాప్లో. మళ్ళీ దొడ్డు బియ్యం వద్దు, మా వాళ్ళు, నా తెలంగాణ ప్రజలు, నా బిడ్డలు లాంటి వాళ్ళు దొడ్డు బియ్యం బియ్యం నెక్స్ట్ ఇయర్ నుంచి సన్న బియ్యం ఇస్తా అంటున్నాడు ఆయన. ఇది మంచి మంచి పరిణామం కదా. మరి అదేవిధంగా సిలిండర్లు ఉన్నాయి, గ్యాస్ సిలిండర్లు. సిలిండర్ రేటు పెంచింది ఎవరు? మోడీ, బీజేపీ వాళ్ళు. ఎంతకు వస్తుందమ్మా సిలిండర్ దానికి? గ్యాస్ సిలిండర్ రేట్ ఎంత? 1,200 రూపాయలు.
1250 రూపాయలేమో ట్రాన్స్పోర్టు, 1200 రూపాయలు సిలిండర్కు. ఇలా ముఖ్యమంత్రిగా మళ్ళీ మేము గెలిస్తే, నేను గెలిచిన తర్వాత ఇలా మళ్ళీ రాష్ట్రంలో ప్రభుత్వం వస్తే కేసీఆర్ ప్రభుత్వం తప్పకుండా సిలిండర్ ధర ఓన్లీ 400కి ఇచ్చి ఏర్పడేస్తుంది. ఇది కూడా గమనించాలి. పెన్షన్ని మోడీ తగ్గించేది మేము. ఇంకా ఇవన్నీ మీరు అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ కూడా మరి 5 లక్షలు చెప్పిన చెప్పిన. మరి ఇలా గృహలక్ష్మి ఉంది, గ్రామంలో ఎన్ని వచ్చింది సర్పంచ్ సార్ మాఫీ ఇస్తానని హామీ ఇచ్చిన తర్వాత 17,000 కోట్లు చెల్లించిన రైతులకు 17,000 కోట్లు, 17 కరోడ్ రూపాయలు పేమెంట్ కరే. ఇంకా 4,000 కోట్లు ఇవ్వాల. 4,000 కోట్లు ఇచ్చే సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కంప్లైంట్ ఇచ్చి ఫిర్యాదు చేశారు ఎలక్షన్ కమిషన్. ఏమనంటే ఈ రైతు బంధు కానీ రుణమాఫీ ఇచ్చేస్తే ఇప్పుడు తీసుకున్న రైతులు కాంగ్రెస్ పార్టీ ఓట్లేరు, మరి కారు గుర్తుకేస్తే కాబట్టి వద్దని చెప్పిన వాళ్ళు. దానివల్ల లాగింది తప్ప మన తప్పేం లేదు. రేపు డిసెంబర్ 3 తర్వాత ఎవరైతే రుణమాఫీ ఉందో అది, తర్వాత రైతు బంధు రెండు కూడా వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం. తప్పకుండా ఇది గ్యారెంటీ చెప్తున్నాం మీకు అందరు కూడా తప్పకుండా వస్తాయి. మరి అదేవిధంగా ఇవాళ మైనార్టీలకు, మైనార్టీ సోదరులకు మన కాన్స్టిట్యున్సీలో మైనార్టీ షాదీ ముబారక్ ఇచ్చినాం మేము, మైనార్టీ యొక్క రిసోర్స్ స్కూల్ పెట్టినాం మనం, మైనార్టీ సోదరులకు మసీదుల కోసం, మరి అదేవిధంగా ఈద్గా కోసం, తర్వాత షాదీఖాన్గా మారిమే ఇంకా చాలా మటుకు 4 కమ్యూనిటీల కోసం 4 करोड़ 50 लाख रुपए दिए उस दिन। अच्छा, आप लोग बुला के मीटिंग करके दे दिए, वो మంచిగా दे दिया మరి ఈ మైనార్టీలకు. అదేవిధంగా ఇవాళ వికలాంగుల పెన్షన్ కూడా 6,000 రూపాయలు చేస్తున్నాం మనం. మరి ఈరోజు మహిళా సమాఖ్య మహిళా గ్రూప్ ఉన్నాయి ఇక్కడ. అమ్మ ఆయి ఇంకోటి వస్తాను నేను గ్రామంలో. అదేవిధంగా మహిళా గ్రూపులకు లోన్ పరిమితి ఎంత ఉందంటే ఒక గ్రూప్కు 5 లక్షలు మాత్రమే లోన్ తీసుకోవచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు ఇవాళ 20 లక్షల రూపాయలు లోన్ తీసుకునే పరిమితి మీకు పెంచింది కాబట్టి అది కూడా మీకు వస్తుంది. ఇవన్నీ వస్తాయి మీకు. ఇవన్నీ వస్తున్నప్పుడు నేను మనవి చేస్తున్నాను మీ అందరూ కూడా, ఎవరు వచ్చి ఏదో చేస్తున్నారంటే మనం మోసపోవద్దు. కర్ణాటక రాష్ట్రంలో 6 నెలల కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇట్లే 6 గ్యారంటీలు పాపం మోసపోయి ఓట్లు వేసింది కర్ణాటకలో. కర్ణాటకలో 6 గ్యారంటీలు మొత్తం మిగిలినాయి. మొత్తం 5 గ్యారంటీలు పోయినాయి, ఒక గ్యారంటీ ఉందా? 3 గంటల కరెంట్ ఇస్తున్నారు అక్కడ, 3 గంటల కరెంట్ ఇస్తున్నారు అక్కడ. పంటలు ఎండిపోతున్నాయి, పొలాలు బర్రెలు వస్తున్నాయి. మరి ఆ పరిస్థితి మనకు రావాలా? మనకు రేవంత్ రెడ్డి ఏమంటాడు? ఇలా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఏమంటాడు? ఇలా దర్పల్లికి వస్తున్నాడు, ఏం మాట్లాడుతారు చూద్దాం. ఏమంటాడంటే రైతులకు 24 గంటలు అవసరం లేదు, 3 గంటలు చాలంటాడు. సరిపోతా 3 గంటలు? మరి చెప్పాలి మీరు రైతులు సరిపోతే 3 గంటలు గుండారం గ్రామంలో మీకు కెనాల్ వాటర్ వస్తుంది, రైతులకు కరెంట్ కావాలా? మరి ఇప్పటికి లో వోల్టేజ్.